తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ పరంగా రేపు జరిగే ఎన్నికల్లో అందరం కలిసి ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ ఈ పార్టీలో సైకిల్ గుర్తుకి పోటీ చేయాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే తప్ప మన పిల్లలకి భవిష్యత్తు లేదు మనకు కూడా ఏం భవిష్యత్తు లేదు ఇవాళ మీరందరూ కూడా మంచి మనసు చేసుకొని ఇంత పెద్ద మనసుతో మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ సంతోషంగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఆత్మకూరు మండలం ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు చూస్తూ వచ్చారు ఏముంది ఎవరుండారు ఎవరు లేరు అని కానీ కనుక్కుంటూ మన వాళ్ళతో మాట్లాడుతూ వస్తే ఆత్మకూరు మండలంలో నూర్పాడు గ్రామంలో రామనారాయణ రెడ్డికి ఎవరు లేరయ్యా వాళ్ళందరూ ఎప్పుడో మారిపోయారు నీ మనుషులు ఎవరు లేరు నీ దగ్గర అని చెప్పారు ఇప్పుడు మీరందరూ మళ్ళీ నా మనుషులుగా వెనక్కి తిరిగి వచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియదు అనేటువంటిది మళ్ళీ రామ్ నారాయణ రెడ్డి గారికి కంచుకోట అనేటువంటి విధంగా రేపు ఎన్నికల్లో మీరే నిలబడి చేయాలి సరేనా